మేడారం జాతర. ఈ జాతరకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో రెండేళ్లకోసారి జరిగే ఈ గిరిజన పండుగకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు దర్శిస్తుంటారు. ఈ పండగ భారతదేశంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచింది. అంతేకాక మేడారం జాతర ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా చరిత్రలో నిలిచింది. అయితే 2026 జనవరి చివరి వారంలో మేడారం జాతర జరగనుంది. అయితే మేడారం జాతర సందర్భంగా ముందస్తు మొక్కులు చెల్లించుకున్న భక్తుల కోసం తెలంగాణ ఆర్టీసీ ఏర్పాట్లు చేసింది. ఈ నెల 16 నుంచి హన్మకొండ నుంచి మేడారానికి ప్రత్యేక బస్సులకు నడిపించేలా టీజీఎస్ ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. హనుమకొండ బస్టాండ్ నుంచి ప్రతిరోజు ఉదయం 6:10 నిమిషాలకు తొలి బస్సు ప్రారంభం కానుంది. 7 గంటలు, 8 గంటలు, 9 గంటలు, అలాగే మధ్యాహ్నం 12:10 నిమిషాలకు, 1 గంటకు, 1:40 నిమిషాలకు, 2:30 నిమిషాలకు, తిరిగి రాత్రి 8:30 నిమిషాలకు మేడారానికి బస్సులు బయలుదేరనున్నాయి. అలాగే మేడారం నుంచి తొలి బస్సు ఉదయం 5:45 నిమిషాలకు ప్రారంభం కానుంది. ఆ తర్వాత 9:45 నిమిషాలకి, 10:15 నిమిషాలకి, 11:15 నిమిషాలకి, మధ్యాహ్నం 1:10 నిమిషాలకి, సాయంత్రం 4 గంటలకు, 5 గంటలకు మరియు 5:30 నిమిషాలకు, 6 గంటలకు బస్సులను హన్మకొండకు నడిపేలా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం తెలంగాణలో మహాలక్ష్మి పథకం అమలవుతున్న నేపథ్యంలో ఈ పథకంలో భాగంగా ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం ఉంది. ఇక 2026 జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు మేడారం జాతర జరగనుంది. ఈ క్రమంలో ముందుగా వనదేవతలను దర్శించుకునే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లు RTC Warangal regional manager Vijayabhanu ఒక ప్రకటనలో వెల్లడించారు. అలాగే పల్లె వెలుగు ఛార్జీలు పెద్దలకైతే 130 రూపాయలు, పిల్లలకు 80 రూపాయలు నిర్ణయించినట్లు తెలిపారు.